Hi అండి, మీ పేరు?
హాయ్ మేడం. పవన్.
బిగ్ బాస్ చూస్తున్నారా సీజన్ ఎయిట్?
ఆ, చూస్తున్నారు సీజన్ ఎయిట్.
ఎలా అనిపిస్తుంది ఈ సీజన్?
సీజన్ సెవెన్ కంటే సీజన్ ఎయిట్ అంతా అనిపించట్లేదు. ఇప్పుడే స్టార్ట్ అయింది, టూ వీక్స్ అయింది కదా, చాలా స్లోగా నడుస్తుంది. చూడాలి ముందు ముందు ఇంకా అన్లిమిటెడ్ ఉంటుందేమో అని.
నిన్న శేఖర్ బాషా గారు ఎలిమినేట్ అవుతారని మీరు అనుకున్నారా?
అనుకోలేదు, కానీ అందరూ హౌస్ మేట్స్ అందరూ కలిసి శేఖర్ భాషని ఎలిమినేట్ చేయడం అంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఎందుకంటే చిన్న భాషని చూడడం కోసం అతను వెళ్ళడం కూడా కొంచెం కరెక్టే అనిపిస్తుంది. వాళ్ళ
అంటే అందుకే హౌస్ మేట్స్ అందరూ అంటే బయట పంపిస్తారా, లేదంటే తను సరిగ్గా ఉండట్లేదు, డల్ అయిపోయారు అని చెప్పా?
అంటే డల్ అంటే అదే వాళ్ళ వైఫ్ గురించి ఆలోచించి, వాళ్ళ కొడుకు గురించి ఆలోచించి వాళ్ళని చూడాలని నేను ఉండలేకపోతున్నానని ఆయన అందరికీ హౌస్ మేట్ చెప్పడం వల్ల హౌస్ మేట్స్ ఆయనను పంపించడం జరిగింది.
ఒకవేళ ఆడియన్స్ కానీ ఎలిమినేట్ చేస్తే ఎవరిని ఎలిమినేట్ చేసింది?
ఆడియన్స్ ఎలిమినేట్ చేస్తే మన ఆదిత్యని చేసి ఉండవచ్చు ఏమో. ఆడియన్స్ పోల్ అయితే ఆదిత్య అనుకుంటున్నాను నేనైతే.
ఓకే, ఇప్పుడు ఎవరు స్ట్రాంగ్ అనిపిస్తుంది హౌస్ మేట్స్ లో?
సో నిఖిల్ నిఖిల్
నిఖిల్. ఎందుకు మళ్ళీ చీఫ్ అయ్యారనా?
మళ్ళీ చీఫ్ అని కాదు, అతని టాస్క్ అన్నీ చాలా బాగా ఆడుతున్నారు. సో ఆ, కేవలం ఎమోషన్స్ ఒకటే వీక్ ఉన్నారు, అదొకటి ఆయన హ్యాండిల్ చేసుకుంటే everything is all right.
Promo చూసారా?
ప్రోమో చూడలేదండి.
సరే, ప్రోమోలో నార్మల్ గా సీత ఒక పాయింట్ రైజ్ చేస్తుంది, ఏంటి అంటే ఆ, యష్మి మీద డామినేట్ చేసావు యష్మి, నువ్వు టూ వీక్స్ కూడా క్లాన్ గా ఉన్నప్పుడు, చీఫ్ గా ఉన్నప్పుడు అని చెప్పి. మీకు ఎలా అనిపించింది? యష్మి ఏమైనా డామినేట్ చేసినట్టు అనిపించిందా?
ఆమెకి ఇచ్చినటువంటి ఏదైతే ఉందో అది ఆమె దానికి ఫుల్ఫిల్ చేసింది. డామినేట్ చేయడం అంటే ఏం లేదు, ఇక సీత ఏదో కావాలని ఆమె పైన టార్గెట్ చేసి చెప్పడం జరిగింది.
ఇప్పుడు సీత ఆదిత్యని అంటే నామినేషన్ చేసినప్పుడు ఆదిత్య ఒక మాట అన్నాడు, ఏంటి అంటే నేను ఏ టీంలో ఉంటే అవతల వాళ్ళ టీం మీద నేను ఫోకస్ చేస్తా, వాళ్ళ మీదే నాకు అంటే గేమ్ ప్లే ఆడతా కానీ అటు సైడే ఉంటుంది ఫోకస్ అని చెప్పి. అది ఆ పాయింట్ ఎలా అనిపించింది?
సో చెప్తారండి ఎంతమంది అన్న వాళ్ళ ఎవరి స్ట్రాటజీ వాళ్ళకు ఉంటుంది. సో ఎవరి గేమ్ ప్లే అనేది వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఇప్పుడే ఏం చెప్పలేము. సో ఇంకా చాలా గేమ్ ఉంది, ఆడాల్సింది చాలా ఉంది. సో ముందు ముందు చూడాల్సి ఉంటుంది ఇంకా.
మీకు జెన్యున్ అని ఎవరు అనిపిస్తుంది ఇప్పుడు ఉండే హౌస్ మేట్స్ లో?
జెన్యున్ అంటే నిఖిలే చాలా జెన్యున్గా ఆడుతున్నాడు. సో అందరితోటి హౌస్ మేట్స్ అందరితోటి కలుపుకొని సో అందరినీ మోటివేట్ చేస్తూ సో టాస్క్ అన్ని చాలా బాగా ఆడుతూ సో నిఖిల్ చాలా బాగా జెన్యున్.
అంటే నామినేషన్స్ ఈసారి ఎలా అనిపిస్తున్నాయి? ఫేర్గా అనిపిస్తున్నాయా, అన్ఫేర్గా అనిపిస్తున్నాయా?
కొన్ని ఫేర్గా ఉన్నాయి, కొన్ని అన్ఫేర్గా ఉన్నాయి. కొంతమంది ఏమో కావాలని టార్గెట్ చేసి కొంతమంది నామినేట్ చేసి నామినేట్ చేస్తున్నారు, కొంతమంది ఫేర్గా చేస్తున్నారు.
Thank you thank.